ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డాక్టర్ కిషన్ చంద్ర గారు కొత్తగా రిలీజ్ చేసిన NWDC Kavach అనే కల్చర్ గురించి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని మీద చర్చిద్దాం. అసలు ఈ Kavach NWDC అంటే న్యూ వేస్ట్ డీకంపోజర్ అని దీనికి కిషన్ చంద్ర గారు నామకరణం చేయటం జరిగింది. దీనికి Kavach అని ఒక పేరు కూడా ఇవ్వటం జరిగింది. ఇది దేనికి ఉపయోగపడిద్ది అంటే అన్ని రకాల పంటల్లో, మన దేశంలో పండించే అన్ని రకాల పంటల్లో పురుగు ఉధృతి తగ్గించటం కోసం, పురుగు నివారణ కోసం ఈ కల్చరు తయారు చేయటం జరిగింది. దీనిని దేశీ ఆవు పెండలో నుంచి బ్యాక్టీరియాలను కలెక్ట్ చేసి వాటిని సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి వాటిని ఒక బాండ్ లాగా, ఒక 60-70 రకాల బ్యాక్టీరియాలని ఒక బాండ్ లాగా చేసి వాటిలో పెస్ట్ కంట్రోలింగ్ చేసే విధానాన్ని, పురుగు ఉధృతిని తగ్గించే విధానాన్ని ఈ బ్యాక్టీరియా కల్చర్స్లో డెవలప్ చేసి దీన్ని కిషన్ చంద్ర గారు ఇవ్వటం జరిగింది. ఇది మాస్ మల్టిప్లికేషన్కి అనుకూలమైన కల్చర్. మాస్ మల్టిప్లికేషన్ అంటే ఒకసారి ఇది మదర్ కల్చర్ లాగా తీసుకొని ఎన్నిసార్లైనా దీని నుంచి కల్చర్ తయారు చేసుకుంటూ సంవత్సరాల తరబడి ఈ కల్చర్ని వాడుకోవచ్చు. ఇది అన్ని కల్చర్స్లో సాధ్యం కాదు. ఇది ఈయన తయారు చేసిన ఫార్ములా ఆవు పెండ నుంచి తీయటం వల్ల ఇది సాధ్యమవుతుంది. అదే న్యాచురల్ బ్యాక్టీరియాస్ ఏవైతే ఉన్నాయో సాయిల్ బ్యాక్టీరియాస్, సాయిల్ ఫంగస్ అన్నికి ఇది సాధ్యం కాదు. ఇది దీంట్లో ఆ గుణం ఉండటం వల్ల మాస్ మల్టిప్లికేషన్కి ఇది అనువైనది. ఇది ఒక బాటిల్ ఒకసారి కల్చర్ చేసుకొని దాంట్లో నుంచి రీకల్చర్ చేసుకుంటూ 5 సంవత్సరాల వరకు రైతు దీంతో వ్యవసాయం చేయొచ్చు. అంత నాణ్యమైన ప్రతికూల పరిస్థితులను తట్టుకునేటట్లు, వాన, ఎండ, చలిని తట్టుకొని కూడా ఈ కల్చర్ గ్రో అయ్యేటట్టు కిషన్ చంద్ర గారు దీన్ని డిజైన్ చేయటం జరిగింది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, పంట పైన ఎలా పిచికారి చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు బోర్డు మీద రాసి చూపిస్తా. ఆల్రెడీ నిన్న వీడియో మన అమ్మాయి ఈ కల్చర్ ఎలా తయారు చేసుకోవాలో నిఖిత చెప్పటం జరిగింది. ఈరోజు దాన్ని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషను ఇక్కడ బోర్డు మీద చేస్తాను. రీకల్చర్ ఎలా చేసుకోవాలి చెప్తాను. తర్వాత దీంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్, పంట పైన పిచికారీ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా మనం చెప్పటం జరుగుతుంది. మన వీడియోలు చూసి చేసుకునే రైతులు, ఈ కల్చర్స్ను తయారు చేసుకొని పంట పైన పిచికారీ చేసే రైతులు ఎవరైనా కానీ సిస్టమ్ని యాజ్ it ఈజ్గా ఫాలో కావాలి. మేము ఇక్కడ ఏదైతే చెబుతున్నామో అది ప్రాక్టికల్గా మనం చేసి చెబుతాం. ఇది ప్రాక్టికాలిటీ తోటి పంటలపై పిచికారీ చేసి చెబుతాం. కాబట్టి మనం చెప్పిన విషయంలో నీకు నచ్చింది ఏదో ఒక 2 పాయింట్లు తీసుకొని నీ సొంత నాలెడ్జ్ తోటి ఏదో తయారు చేసి పంటల మీద కొట్టి ప్రయోగాలు చేస్తే మట్టుకి డ్యామేజెస్ జరుగుతాయి. అలా డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మేము చెప్పిన సిస్టమ్ని యాజ్ it ఈజ్గా నీకు దాని మీద కంప్లీట్గా నాలెడ్జ్ వచ్చే వరకు సిస్టమ్ని యాజ్ it ఈజ్గా ఫాలో కావాలి. అలా కాకుండా ఎల్లయ్య చెప్పాడనో పుల్లయ్య చెప్పాడనో అది అట్లా అంట కదా, ఇది ఇట్లా అంట కదా, ఇది చేస్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది అని ప్రయోగాలు చేసి పంటల్ని నష్టపరుచుకోవద్దని ముందే చెబుతున్నారు రైతు మిత్రులకి. ఇది కొత్త ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ గురించి డీటెయిల్డ్ అనాలిసిస్, మల్టిప్లికేషను ఇవన్నీ మనం ఒక సిస్టమ్ ప్రకారం డాక్టర్ కిషన్ చంద్ర గారితో మాట్లాడి ఆయన వీడియోస్ చూసి ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ ఆయన చెప్పిన విషయాన్ని యాజ్ it ఈజ్గానే మీకు చెప్పటం జరుగుతుంది. దాంట్లో సొంత కవిత్వాలు ఏమీ మనం చెప్పట్లేదు. మీరు కూడా సొంత ప్రయోగాలు ఏమీ చేయొద్దు. సర్టెన్ పీరియడ్ ఒక 6 నెలల పాటు ఆయన ప్రతి పంట పైన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. ఆ పంటలకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ని నేను మీకు చెప్పటం జరుగుతుంది. మేము కూడా ఆయనతో సంబంధం లేకుండా మేము కూడా ఆయన చెప్పిన ప్రొసీజర్ ప్రకారం అన్ని పంటల మీద 1 by 1 1 by 1 interest ఉన్న రైతులతోటి కలిసి ఈ కల్చర్ని స్ప్రే చేసి రిజల్ట్స్ కూడా మీకు చెప్పటం జరుగుతుంది. ఈ కొత్త ప్రోడక్ట్స్లో ఏమవుతుందంటే కొన్ని ప్రతికూల పరిస్థితులు, ప్రతికూల ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటివి ఐడెంటిఫై చేసి ఆ పంట మీద పిచికారీ చేసేటప్పుడు ఎలా చేసుకోవాలనేది కూడా మనం చెప్పటం జరుగుతుంది. కానీ ఏ పంటకైనా సిస్టమ్ని నువ్వు 100% జెన్యూన్గా సిస్టమ్ మనం ఏవైతే చెప్పామో ఆ సిస్టమ్ని యాజ్ it ఈజ్గా కనుక నువ్వు చేస్తే ఏ విధమైన ప్రతికూల ఫలితాలు ఉండవు. ఇది 100% నిజం. కానీ దాంట్లో మీరు ఇంకొక వ్యక్తి ఏదో చెప్పారనో, ఇంకొక వీడియోల్లో చూసో, లేకపోతే ఇంకొక నాలెడ్జ్ దీనికి అడాప్ట్ చేద్దామనో అలా చేయొద్దండి. ఎందుకనంటే దీంట్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవి కూడా మీకు ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ NWDC Kavach ద్రావణం, ఇది ఈ NWDC అనేది న్యూ వేస్ట్ డీకంపోజర్ అనేది పూర్తిగా పంటలలో పురుగు నివారణ కోసమే తయారు చేయబడిన కల్చరు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. దీనిని డాక్టర్ కిషన్ చంద్ర గారు పంట పైన పిచికారీ చేయటం కోసమే డిజైన్ చేయటం జరిగింది. ఫస్ట్ అప్లికేషన్ ఇన్ కేసు ఆయన నిదానంగా నిదానంగా ఈ కల్చర్ వాడకం రైతులు పంట పైన పిచికారీ చేస్తుంటే ఆయన ఇంతకుముందు చేసిన ప్రయోగాలు కానీ, రైతుల వీడియోస్ కానీ, తర్వాత ఆయన ఏదన్నా మోడిఫికేషన్స్ చెబితే అప్పుడు మీకు ఆ మోడిఫికేషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆయన రిలీజ్ చేసిన ఫస్ట్ ఎయిమ్ అయితే పంట పైన పిచికారీ చేయటం కోసం, తద్వారా పురుగు ఉధృతిని తగ్గించడం కోసం మాత్రమే ఈ కల్చరు. తర్వాత ఆయన సాయిల్ అప్లికేషన్ ఇస్తే ఎలా ఉంటుంది ఏంది అని ఆయన ఏమన్నా చెప్తే, ఆయన రీసెర్చ్ చేసిన సైంటిస్ట్ కాబట్టి, ఆయన తయారు చేసిన కల్చర్ కాబట్టి దాని మంచి చెడ్డలన్నీ ఆయనకే తెలుసు కాబట్టి ఆయన సలహా ప్రకారం ఆయన కల్చర్ని భూమిలో కూడా వదలండి అని అన్నప్పుడు మాత్రమే మీరు వదలాలి. అప్పటి వరకు కూడా మనం పంటపై పిచికారీ చేయటం కోసమే చెబుతాం. మీరు కూడా అదే పని చేయండి. మీ సొంత ప్రయోగాలు ఎవరూ కూడా ఈ కల్చర్ మీద చేయమాకండి. తద్వారా ఏదైనా పంట నష్టం జరిగితే నన్ను కానీ ఆయన్ని కానీ ఇంకొకళ్ళని కానీ అనుకోని దానివల్ల ఉపయోగం లేదు. అయితే ఈ కల్చర్ ఎలా తయారు చేసుకోవాలంటే, ఇది కిషన్ చంద్ర గారు ఇచ్చేది 50 ml culture, mother culture. ఇది ఆయన ఇచ్చే కల్చర్లో ఆయన బొమ్మ ఉంటుంది, NWDC అని పేరుంటుంది, Kavach అని పేరుంటుంది, వాళ్ళ కంపెనీ నేమ్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నేమ్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఈ కల్చర్స్ డాక్టర్ కిషన్ చంద్ర గారు సగటు రైతుకి అందటం కోసం ప్రతి స్టేట్లోనూ కిసాన్ సేవకుల్ని ఎంచుకోవటం జరిగింది. అంటే ఈ బయలాజికల్ సిస్టమ్ మీద నాలెడ్జ్ ఉన్న మంచి రైతుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ద్వారా దీన్ని ప్రచారంలోకి తీసుకురావాలి, రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ ప్రోడక్ట్ని రైతులకి అందించి వాళ్ళకి ఆర్థిక ఫలితాలు జరగాలనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్ని ప్రతి స్టేట్లోనూ కిసాన్ సేవకుల ద్వారా రైతులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం కూడా ఏపీ తెలంగాణ రాష్ట్రానికి నేను కిసాన్ సేవక్గా ఆయన కల్చర్ని రైతులకి అందించడానికి సిద్ధంగా ఉన్నా. అయితే మీరు ఓపెన్ మార్కెట్లోను ఆన్లైన్లోను ఇప్పట్లో ఈ ప్రోడక్ట్ని కొనమాకండి. కిసాన్ సేవకులు ఆయన వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి. డాక్టర్ కిషన్ చంద్ర అని యూట్యూబ్లో సెర్చ్ కొడితే ఆయన వీడియోస్ వస్తాయి. ఆయనది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని ఆయనకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాడు, వాట్సాప్ నెంబర్ ఇస్తాడు. ఆ వాట్సాప్ నెంబర్కి మీకు రిక్వైర్మెంట్ కావాలంటే ఏ స్టేట్లో ఆయన కల్చర్ డైరెక్ట్గా ఆయన దగ్గర నుంచి కిసాన్ సేవకుల దగ్గరికి వస్తుంది అనేది ఆయనే మీకు డేటా కూడా పెట్టడం జరుగుతుంది. అలా పెట్టే డేటాలో మా ఆఫీస్ నంబర్స్ 4 నంబర్స్ కూడా ఉంటాయి. అలాంటి కిసాన్ సేవకుల దగ్గర నుంచే ఈ కల్చర్స్ తీసుకోండి. ఆన్లైన్లోనో లేకపోతే అమెజాన్లోనో లేకపోతే ఇతర వెబ్సైట్ల ద్వారా ఈ కల్చర్స్ తీసుకుంటే దానికి డూప్లికేట్ రావచ్చు, ఇంకో ఏదైనా రావచ్చు, దానికి ఎవరూ బాధ్యులు కాదు. కాబట్టి ఈ సిస్టమ్ని కరెక్ట్గా ఈ కిసాన్ సేవకుల ద్వారా మీరు ప్రోడక్ట్స్ని తీసుకోండి. నెక్స్ట్ ఈ కల్చరు తయారు చేసే విధానం ఏంటంటే, ఈ కల్చర్ 50 ml bottle ఏదైతే ఉందో 200 లీటర్లు నీళ్లలో కల్చర్ తయారు చేసుకోవటానికి ఉపయోగపడింది. దీన్ని డెవలప్ చేసుకోవటం కోసం మీడియా మన బయలాజికల్ సిస్టంలో ఫంగస్లను కానీ బ్యాక్టీరియాలను కానీ గ్రో చేయాలి, డెవలప్ చేయాలంటే వాటికి ఫుడ్ ఇచ్చి వాటిని మల్టిప్లికేషన్ జరుపుతాం. అది ఫంగస్ అయినా అంతే, బ్యాక్టీరియా అయినా అంతే. అలానే ఇప్పుడు ఇదంతా బ్యాక్టీరియా కల్చరు, ఈయన ఇచ్చింది మొత్తం బ్యాక్టీరియా కల్చరు. దీనికి ఫుడ్, దీన్ని గ్రో కావటం కోసం 200 లీటర్లలో పెరగటం కోసం వాడే మీడియా అనేది బెల్లం అన్నట్టు. 200 లీటర్ల నీళ్ళకి 2 కేజీలు బెల్లం తీసుకోవాలి. ఈ కల్చర్ 50 ml మొత్తం కూడా ఆ డ్రమ్లో పోసేసేయాలి. అయితే నువ్వు 200 లీటర్ల నీళ్లు తీసుకోవచ్చు, లేకపోతే 150 లీటర్ల నీళ్లు తీసుకోవచ్చు, 100 లీటర్ల నీళ్లు తీసుకోవచ్చు, 50 లీటర్ల నీళ్లు తీసుకోవచ్చు, 10 లీటర్ల నీళ్లు తీసుకోవచ్చు. దానికి తగ్గట్టుగానే 200 లీటర్ల నీళ్ళకైతే 2 కేజీలు బెల్లం వేయాలి, 150 లీటర్ల నీళ్ళకైతే కేజీన్నర బెల్లం వేయాలి, 100 లీటర్ల నీళ్ళకైతే కేజీ వేయాలి, 50 లీటర్ల నీళ్ళకైతే అర కేజీ వేయాలి. అంటే ఏంది దీంట్లో మీకు అర్థమైందా? 1 లీటర్ నీటికి 10 గ్రాములు బెల్లం రేషియోలో తీసుకోమని చెబుతున్నాడు. 1 లీటర్ నీళ్లు నువ్వు తీసుకుంటే దానికి 10 గ్రాములు బెల్లం తీసుకోవాలి అని ఆయన చెబుతున్నాడు. అయితే మరి నేను 1000 లీటర్ల నీళ్లు తీసుకుంటాను, 1000 లీటర్లకి 10 కేజీలు బెల్లం వేస్తాను, ఒక డబ్బా పోస్తాను అని అంటే కుదరదండి. 200 లీటర్లకి మించి తీసుకునే వాటర్లో మీడియా ఇవ్వటం వల్ల ఈ కల్చర్ స్పీడ్గా పెరగదు. ఈయన ఇచ్చింది 50 ml 200 litres వరకు మాత్రమే టార్గెట్. 200 లీటర్లకి నీళ్లు మించి తీసుకోకూడదు. అలా తీసుకున్నప్పుడు దీని యాక్టివిటీ అనేది స్లో అవుతుంది. దానికి టైం బీయింగ్ ఈయన ఏం చెప్తున్నాడంటే 200 లీటర్ వాటర్కి 2 కేజీలు బెల్లం తీసుకొని 50 ml NWDC culture పోసినట్లయితే 20 రోజులు ఫర్మెంటేషన్ జరిగితే కానీ దీన్ని వాడుకోవటానికి కుదరదు. కాబట్టి 20 రోజులు కంటిన్యూస్గా ఫర్మెంటేషన్ చేయాలి. అది ఎలా ఫర్మెంటేషన్ చేయాలి అనేది మీకు నిన్న ఆయన అమ్మాయి వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఎలా 200 లీటర్ కంటే ఎక్కువ తీసుకుంటే ఏమైందంటే ఈ 20 రోజులు అనేది 30-40 రోజులు చేయాల్సి వచ్చింది. దానివల్ల రైతుకు ఉపయోగం లేదు. ప్లస్ ఆయన చెప్పిన స్టాండర్డ్ ప్రకారం కల్చర్ గ్రో కావచ్చు, పెరగచ్చు, పెరగకపోవచ్చు, దానికి ఆయన బాధ్యుడు కాదు. ఈ 200 లీటర్ వాటర్కి ఒక బాటిల్ వేస్తే మట్టుకి 100% ఆయన చెప్పిన రిజల్ట్స్, ఆయన ఫీల్డ్లో చేసిన రిజల్ట్స్ రైతు వ్యవసాయ భూముల్లో కనపడటం జరిగింది. ఇన్ కేసు నేను 150 లీటర్లు తీసుకుంటాను, 100 లీటర్లు తీసుకుంటాను, దానికి తగ్గట్టు బెల్లం తీసుకొని కల్చర్ కలుపుతాను, అప్పుడు ఈ 50 ml 25 ml పోస్తాను లేకపోతే 15 ml పోస్తానంటే కుదరదండి. నువ్వు 200 లీటర్లో వాటర్కి లోపల ఎన్ని నీళ్లు తీసుకున్నా ఈ బాటిల్ మొత్తం పోసేయాల్సిందే. ఈ బాటిల్ మొత్తం పోసేయాల్సిందే. దీంట్లో సగం పోసి సగం ఆపటము, మళ్ళీ నెక్స్ట్ టైం సగం పోసి సగం ఆపటము చేయొద్దు. 100% దీంట్లో ఒక 80 రకాల బ్యాక్టీరియాలు బాండింగ్ ఉంటుంది కాబట్టి నువ్వు సగం పోసి సగం ఆపితే కొన్ని బ్యాక్టీరియాల కౌంట్ పెరగచ్చు, కొన్ని బ్యాక్టీరియాల కౌంట్ తగ్గొచ్చు. దీంట్లో 60-70 బ్యాక్టీరియాలు ఏదైతే ఆయన అడాప్ట్ చేశాడో దాంట్లో కౌంట్ ఉంటుంది. ఒక బ్యాక్టీరియా కౌంట్ 1000 కౌంట్ ఉండొచ్చు, ఒక బ్యాక్టీరియా కౌంట్ 5000 కౌంట్ ఉండొచ్చు. అలా నువ్వు దీన్ని డివిడెంట్ సగం చేయటం అప్పుడు కౌంట్ కరెక్ట్గా మ్యాచ్ కాకపోవచ్చు. ఇందులో బ్యాక్టీరియాలు కూడా బాండింగ్ చేసేటప్పుడు కొన్ని మధ్యస్థ అడుగు భాగంలో ఎక్కువ లైబిలిటీ ఉంటుంది, కొన్ని మధ్యస్థ భాగంలో లైబిలిటీ ఉంటుంది, కొన్ని పై భాగంలో ఈ కల్చర్లో పై భాగంలో ఉండే ఉంటాయి, మధ్య భాగంలో ఉండే ఉంటాయి, అడుగు భాగంలో ఉంటాయి. నువ్వు టోటల్గా ఈ కల్చర్ మొత్తాన్ని 200 లీటర్ వాటర్లోనూ 100 లీటర్ వాటర్లోనూ పోయటం ద్వారా ఆ డ్యామేజ్ అంటూ ఏమీ ఉండదు. 100కు 100% ఈ కల్చర్లో ఏ కౌంట్ ఉందో ఆ కౌంటే నీకు కల్చర్ నువ్వు చేసే కల్చర్లో రావటం జరిగిద్ది. ఇది ప్రధానం. దీని ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఫార్మరు సిస్టాన్ని సిస్టమ్ లాగా ఫాలో అయ్యి చేయాల్సిందే. అలా చేయటం ద్వారా 20 రోజులు ఇప్పుడు ఇలా మనం ఏం చేసాము, 200 లీటర్లు నీళ్ళు తీసుకోమంటున్నాము, 2 కేజీలు బెల్లం తీసుకోమంటున్నాము, 50 ml ఈ NWDC culture కలపమంటున్నాము. కలిపిన తర్వాత కలిపేటప్పుడు ఈ డ్రమ్స్ సహజంగా ఏం చేస్తారంటే నీళ్లు నిలబట్టమే కదా అని చెప్పేసి ఇనప డ్రమ్ములు పెడతారు కొంతమంది, కొంతమంది అల్యూమినియం డ్రమ్ములు వాడతారు, కొంతమంది సిమెంట్ తొట్లు వాడుకుంటారు. అలా ఏవి వాడవద్దండి, అవి ఏవి వాడకూడదు. ప్యూర్లీ ప్లాస్టిక్ డ్రమ్స్ మాత్రమే వాడండి. ఈ కల్చర్ తయారు చేసుకోవటం కోసం ప్లాస్టిక్ డ్రమ్ మాత్రమే వాడాలి. తర్వాత ఈ కల్చర్ని రోజుకు ఒకసారి లేకపోతే 2 సార్లు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక 2 నిమిషాలు తిప్పాలి. అలా తిప్పేదానికి ప్లాస్టిక్ పైపు కానీ, కర్ర కానీ, చెట్టు నుంచి తీసిన కర్ర కానీ, ఎండిపోయిన కర్ర కానీ, ఏదైనా మన ఎటువంటి కర్రనైనా చెక్కని వాడాలి. చెక్కని కానీ ప్లాస్టిక్ని కానీ మాత్రమే వాడాలి. ఎలాంటి ప్లాస్టిక్ పైపులు వాడుకోవచ్చు, కర్ర ముక్కలు వాడుకోవచ్చు. కానీ ఐరన్ కానీ, జింక్ కానీ, స్టీల్ కానీ, మెటల్ వస్తువులు ఏవి కూడా, ఇతర వస్తువులు ఏవి కూడా వాడకూడదండి. ఎందుకు వాడకూడదని అంటే ఇవి ఈ కల్చర్ని తిప్పేటప్పుడు మెటల్ వస్తువులు వాడినట్టయితే ఈ బ్యాక్టీరియాలు ఆ మెటల్ వస్తువులతో రియాక్షన్ జరిగి కల్చరు చెడిపోవచ్చు, పాయిజన్ కావచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఆయన 100% ప్లాస్టిక్ కానీ కర్ర కానీ వాడమంటున్నాడు. మీరు కూడా అదే పని చేయండి, సొంత ప్రయోగాలు ఎవరు చేయొద్దు.
ఈ విధంగా 20 రోజులు కల్చర్ చేసుకోవచ్చు. అయితే ఇంతకుముందు OWDC అనేది ఈయన కిషన్ చంద్ర గారే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అని ఇంతకుముందు ఇవ్వటం జరిగింది. అయితే దాన్ని కొంచెం నీడపట్టులో డెవలప్ చేయండి అది ఇది అని చెప్పేవాళ్ళు. కానీ దీనికి ఎండలో కూడా ఏ వాతావరణ పరిస్థితుల్లోనైనా మన వ్యవసాయ భూమిలో డైరెక్ట్గా చేను ఒడ్డు మీద పెట్టుకొని చేసుకోవచ్చు. అయితే దీంట్లో ఏముంటుందంటే ఇలా కల్చర్ నువ్వు డెవలప్ చేసుకున్న తర్వాత దీనికి ఎప్పుడూ కూడా పైన క్లాత్ తోటి గుడ్డ కట్టుకోమంటున్నాడు. డైరెక్ట్గా సన్లైట్ అనేది ఈ కల్చర్ మీద పడకూడదు. నువ్వు ఎండలో పెట్టినా పైన బట్ట పెట్టి కట్టేసుకుంటే ఎంత టెంపరేచర్ 40 డిగ్రీలు టెంపరేచర్ చుట్టూ వాతావరణంలో 40 డిగ్రీలు టెంపరేచర్ ఎండలో కూడా ఇది మాస్ మల్టిప్లికేషన్ చేసుకోవటం, లోపల కల్చరు మాస్ మల్టిప్లికేషన్ అవటం జరిగిద్ది. అలానే 10 డిగ్రీలు 15 డిగ్రీలు చల్ల టెంపరేచర్ ఉన్నప్పటికీ, అంటే చలి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పైన బట్ట కట్టి ఉన్నట్లయితే మాస్ మల్టిప్లికేషన్ ఆగకుండా జరిగిద్ది. కాకపోతే ఎక్కువ టెంపరేచర్లో స్పీడ్ మాస్ మల్టిప్లికేషన్ జరిగిద్ది, తక్కువ టెంపరేచర్లో స్లో మాస్ మల్టిప్లికేషన్ జరిగిద్ది. అలాంటప్పుడు చలికాలంలో ఈయన 20 రోజులు చెప్తే ఇంకా 2-3 రోజులు ఎక్సెస్గా దీన్ని ఉంచుకున్నట్లయితే మంచి కౌంట్ వచ్చింది. అలా కాకుండా దీన్ని ఏరియేటర్ మనం కనుక చేపల ఎక్వేరియంలో పెట్టే ఏరియేటర్స్ కనుక పెట్టినట్లయితే చలికాలంలో కూడా ఇది 20 రోజుల్లో కల్చర్ అవ్వటం జరిగిద్ది. అలా పెట్టని సందర్భం, మనకి కుదరని సందర్భం, వ్యవసాయ భూముల్లో ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఉండవు కాబట్టి ఒక 2 నుంచి 3 రోజులు చలికాలంలో 20 రోజులు అన్నకాడ 22 రోజులు 23 రోజులు ఉంచుకోవాలి. వానాకాలం అయితే ఈ కల్చర్లో వాటర్ పడకుండా చూసుకోవాలి. ఈ కల్చర్ రైనీ సీజన్లో మనం చేను ఒడ్డు మీద పెట్టి కల్చర్ చేసినప్పుడు బట్ట పెడితే కనుక సడన్గా వర్షం వస్తే వాటర్ వచ్చేసి బట్టలో గుండా లోపలికి వెళ్ళిపోతాయి. అలా పోకుండా క్యాప్ పెట్టుకోవాలి రైనీ సీజన్లో. క్యాప్ పెట్టుకున్నప్పటికీ ఆ వాడే క్యాప్ కూడా ఐరన్ కానీ స్టీల్ కానీ ఉండకూడదు. ప్లాస్టిక్ మూతే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ మూత ద్వారానే కవర్ చేయాలి. అలా కాకుండా పాలిథిన్ షీట్స్ కూడా కవర్ చేసుకోవచ్చు. పాలిథిన్ షీట్స్ కవర్ చేసుకున్నప్పుడు గాలి వెళ్ళేటట్టు ఉండాలి. కాస్త కూస్తో కింద భాగంలోనో ఎక్కడో ఒక చోట సందు పెట్టుకొని గాలి లోపల గాలి బయటికి పోయేటట్టు, బయట గాలి లోపలికి పోయేటట్టు చూసుకోవాలా. అలా కాకుండా పాలిథిన్ షీట్ వేసేసి మొత్తం చుట్టూ కట్టేస్తే దానికి వెంటిలేషన్ లోపల ఏ బ్యాక్టీరియాకి కూడా ఎయిర్ సర్క్యులేషన్ అవసరం. దాంట్లో గాలిలో ఉన్న నైట్రోజన్ తీసుకొని గ్రో అవుతుంటాయి. నైట్రోజన్ అవసరం ఉంటుంది, తర్వాత ఆక్సిజన్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా గాలి బయటికి పోకుండా లోపలికి రాకుండా చేయకూడదు. ఎంతో కొంత వెంటిలేషన్ అంటే ఎయిర్ ఫ్లో జరిగేటట్టు, గాలి ప్రసరణ జరిగేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా 365 రోజులు వ్యవసాయ భూముల్లోనే ఎటువంటి టెంపరేచర్లో కూడా ఈ NWDC ద్రావణాన్ని మాస్ మల్టిప్లికేషన్ చేయొచ్చు. అయితే కరెక్టేనండి, ఒక డబ్బా తీసుకున్నారు, డబ్బా తీసుకున్న తర్వాత తీసుకుంటాను నేను, నాది 4 ఎకరాలు ఉంది, లేకపోతే నేను మళ్ళీ రీకల్చర్ ఎలా చేసుకోవాలి అని అంటే 20 రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు ఈడ 200 లీటర్ వాటర్ తీసుకున్నావు. అదే నువ్వు 100 లీటర్ వాటర్ తీసుకున్నా లేకపోతే 50 లీటర్ వాటర్ తీసుకున్నా దాంట్లో నుంచి 10% కల్చర్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈడ 200 లీటర్ వాటర్ తీసుకున్నాం. 200 లీటర్ వాటర్ని 20 రోజులు మాస్ మల్టిప్లికేషన్ చేసాం. చేసిన తర్వాత దీంట్లో నుంచి 10% అంటే 100కి 10% అంటే 10 లీటర్లు. 200 లీటర్ల కల్చర్ కదా మనం చేసింది. 200 లీటర్లకి 10% అంటే 20 లీటర్లు తీయాలి. 20 లీటర్లు తీసిన తర్వాత దానికి నువ్వు మళ్ళా 200 లీటర్ వాటర్ లోపల ఎంతన్నా పోసుకోవచ్చు. 150 లీటర్లు పోసినా ఈ 20 లీటర్లు పోయాల్సిందే, 100 లీటర్లు పోసినా ఈ 20 లీటర్లు పోయాల్సిందే. 50 లీటర్లు వాటర్ పోసి 50 లీటర్లు బెల్లం పోసి చేసిన 50 లీటర్లకు తగ్గట్టు బెల్లం పోసినా ఈ 20 లీటర్స్ పోయాల్సిందే. ఈ 10% కల్చర్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఇన్ కేస్ సపోజు ఇందులో నుంచి ఇప్పుడు ఇందులో నుంచి 200 లీటర్లు తయారు చేసాం, అందులో నుంచి 20 లీటర్లు 10% అంటే 20 లీటర్లు తీసాం. ఇలా ఒక డబ్బా పెట్టాం, 20 లీటర్లు ఇది పోసాం. పోసిన తర్వాత నేను 70 లీటర్లే పోసానండి, 70 లీటర్లే పోతున్నాను, 100 లీటర్లు కూడా పోయట్లేదు, 70 లీటర్లే పోతున్నాను. అంటే 70 ప్లస్ ఇది ఒక 20, దీన్ని 20 రోజులు ఫర్మెంటేషన్ చేయాలా. 70 లీటర్లకి ఎంత 0.1% శాతం బెల్లం కలుపుకోవాలి. 70 లీటర్లకి 700 గ్రాములు బెల్లం కలుపుకోవాలి. 700 గ్రాములు బెల్లం కలుపుకొని దీన్ని 20 రోజులు మల్టిప్లికేషన్ చేసాం. 20 రోజుల తర్వాత మళ్ళీ దీంట్లో నుంచి కల్చర్ తీయాలన్నప్పుడు 70 ప్లస్ 20 90 లీటర్లు ఉన్నాయి. 90 లీటర్లు 10% తీసుకోవాలి, అంటే అప్పుడెంత 9 లీటర్లు అవుతాయి. మరి ఇంతకుముందు 20 లీటర్లు తీసాం, ఇప్పుడు 9 లీటర్లు తీస్తాం అంటే నువ్వు తయారైన కల్చర్లో 10% మెయింటైన్ చేయాలి. 9 లీటర్లు తీసుకొని మళ్ళీ నేను 200 లీటర్లు కల్చర్ తయారు చేసుకోవాలి అని అనుకున్నావు అనుకో, మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఒక డబ్బా తీసుకోవాలి, ఈ 9 లీటర్లు పోయాలి. పోసిన తర్వాత 200 లీటర్లకి 9 లీటర్లు పోతే ఎంత, 191 లీటర్లు. 191 లీటర్లు వాటర్ తీసుకోవాలి. దీనికి 1910 గ్రాములు బెల్లం తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ దీన్ని 20 రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. 20 రోజులు అయిన తర్వాత ఇప్పుడు 20 రోజులకి ఎంత అవుతుంది, 9 లీటర్లు ప్లస్ 191 లీటర్లు కలిపితే 200 లీటర్లు అవుతుంది. మళ్ళా దీంట్లో మించి నువ్వు కల్చర్ తీసుకోవాలంటే మళ్ళా 20 లీటర్లు తీసుకోవాల్సిందే. 200 లీటర్లు కదా టోటల్ కల్చరు, దీంట్లో నుంచి 10% అంటే మళ్ళీ 20 లీటర్స్ తీసుకోవాలి. అంటే మీకు ఇక్కడ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, నువ్వు 200 లీటర్ల కల్చర్ చేస్తే దాంట్లో 10% అంటే 20 లీటర్స్, అది ఇక్కడ తీసుకున్నావు. తర్వాత నువ్వు 70 లీటర్లే తీసుకున్నావు, 700 గ్రాములు బెల్లం వేసావు, దాంట్లో 70 లీటర్లు ప్లస్ ఇది ఒక 20 లీటర్లు, 90 లీటర్లు కాన్సన్ట్రేటెడ్ కల్చర్ అంటే దీంట్లో నుంచి మళ్ళీ తీసుకోవాలనుకున్నప్పుడు 10% అంటే 9 లీటర్లు. 9 లీటర్లు తీసుకొని మళ్ళీ దానికి 191 లీటర్లు వాటర్ కలిపావు, మళ్ళా 1910 గ్రాములు బెల్లం కలిపావు, ఇది 20 రోజులు ఫర్మెంటేషన్ చేసావు, మళ్ళీ కాన్సన్ట్రేటెడ్ కల్చర్ అయింది. దీని నుంచి మళ్ళీ తీసుకోవాలంటే ఈ 200 లీటర్లు 10% తీసుకోవాలంటే 20 లీటర్స్ తీసుకోవాలి. అంటే నువ్వు కాన్సన్ట్రేటెడ్ కల్చర్ తయారు చేసే మొత్తంలో నుంచి 10% ఓవరాల్గా 200 లీటర్లకు మించి పోకూడదు. 200 నేను 20 లీటర్లు తీసుకున్నావు కదా, దీన్ని ఇప్పుడు 2 సార్లు 3 సార్లు కల్చర్ చేసేసాము, ఇంక మనకి అన్నీ తెలిసిపోయినాయి. ఇది 20 లీటర్లు నేను 400 లీటర్ నీళ్ళల్లో బెల్లం కలిపేసి పెట్టేసేసి 20 రోజుల్లో కొడతానని అంటే కాదు. మళ్ళీ ఈ 20 లీటర్ల కల్చర్ని 200 లీటర్ల లిమిట్లోనే, అంటే మిగిలిన 180 లీటర్లు కలిపి మాత్రమే కల్చర్ చేయాలి. 2 సార్లు 3 సార్లు అప్లికేషన్స్ చేసిన తర్వాత మనకంతా తెలిసిపోయింది, ఇక దీంట్లో నేను తెలియని విషయం ఏం లేదు, మనం ఏదైనా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఏదైనా చేయగలుగుతాము అని ఈ 20 లీటర్ల కల్చర్ తీసుకొని 400 లీటర్లోనో 500 లీటర్లోనో పోయేసి మళ్ళీ 20 రోజులు ఫర్మెంటేషన్ చేసి పంట మీద స్ప్రే చేస్తే ఫస్ట్ వచ్చిన రిజల్ట్స్ 100% రావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అయితే రైతులకి ఏముంటుందంటే, నేను 20 ఎకరాలు ఎత్తా లేకపోతే 10 ఎకరాలు ఎత్తా, ఒక బాటిల్ తోటి చేయటం అంటే నాకు కష్టం అంటే దానికి ప్రొసీజర్ చెబుతా మీకు. తర్వాత ఒక బాటిల్ తోటే నువ్వు 20 ఎకరాలు వేసినా ఎలా చేసుకోవాలో ప్రొసీజర్స్ చెబుతాను. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఈ విధానం ప్రకారం నువ్వు ఎన్ని సంవత్సరాలు కల్చర్ చేసినా మినిమం 5 సంవత్సరాల వరకు ఈ ఒక్క బాటిల్లో తయారు చేసిన కల్చరు మాస్ మల్టిప్లికేషను మినిమం 3 నుంచి 5 సంవత్సరాలు 100కు 100% రిజల్ట్స్ చూపిస్తాయని ఆయన చెప్పటం జరుగుతుంది డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఈ ప్రొసీజర్ని 100కు 100% రైతులు ఫాలో కావాలి. తర్వాత కొంతమందికి డౌట్స్ వస్తాయి రైతులకి, ఈ కల్చర్స్ చేసేటప్పుడు గ్రోత్ రేషియో తక్కువ ఎక్కువ అవుతుంటుంది. ఎలా అయిద్దనంటే, ఇప్పుడు సపోజ్ ఈయన కిషన్ చంద్ర గారు 200 లీటర్ వాటర్కి 2 kgs బెల్లం అని చెబుతున్నాడు, 200 లీటర్ నీళ్ళకి 2 కేజీలు బెల్లం అంటున్నాడు. అంటే 1 లీటర్కి 10 గ్రాములు బెల్లం మీడియా వాడమంటున్నాడు. సహజంగా రైతులు ఏం చేస్తారంటే ఒక 200 లీటర్ నీళ్లు పోస్తారు. ఈయన ఇంటికాడ ముందు నీళ్లు పోసేస్తాడు కల్చర్లో, ఈ కల్చర్లో నీళ్లు పోసేస్తాడు. నీళ్లు పోసేసిన తర్వాత ఇంటికాడ ఉందలే బెల్లం అని అనుకుంటాడు. ఇంటికాడికి పోతే 200 లీటర్లు నీళ్లు పోసిన తర్వాత ఆడ కేజీ బెల్లమే ఉంటుంది. మళ్ళా షాప్ కాడికి పోవటానికో ఇంకో దానికో లేట్ అయిద్దని చెప్పేసి ఏమైతే బెల్లమే కదా అని చెప్పేసి ఆ 1 కేజీ 200 లీటర్ నీళ్లు పోస్తాడు, 1 కేజీ బెల్లం వేస్తాడు, ఈ కల్చర్ పోసేస్తాడు. మల్టిప్లికేషన్ అనేది అలా నువ్వు నీళ్లకు తగ్గ మీడియా కనుక నువ్వు ఇవ్వకుండా చేసినట్లయితే రిజల్ట్స్, నువ్వు అనుకున్న రిజల్ట్, ఆయన చెప్పే రిజల్ట్ పంట మీద కనపడదు. నీకు 200 లీటర్లు నీళ్లు తీసుకొని 2 కేజీ బెల్లం అన్న కాడ ఇంకొక 100 గ్రాములు 150 గ్రాములు ఎక్కువ బెల్లం వేయటం ద్వారా ఇబ్బంది ఉండదు. కానీ తక్కువ బెల్లం వేయటం, 200 లీటర్లు నీళ్ళు తీసుకొని నువ్వు కేజీయో కేజీన్నరో అర కేజీయో బెల్లం వేస్తే మట్టుకి ఆ కల్చర్ డెవలప్మెంట్ అనేది ఆయన ఏ కాన్సెప్ట్ తోటైతే చెబుతున్నాడో ఆ రిజల్ట్స్ నీ పంట మీద కనపడవు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని లీటర్ల వాటర్ అయితే తీసుకుంటున్నావో ఆయన ఇప్పుడు 1 లీటర్కి 10 గ్రాముల చొప్పున బెల్లం కలపటం అనేది కంపల్సరీ ఆ రేషియోలో కలపండి. కొంచెం ఎక్కువ ఉంటే ఇబ్బంది లేదు, కానీ తక్కువ మట్టికి చేయొద్దు. బెల్లాన్ని మట్టికి తక్కువ చేయొద్దు. ఎక్కువ అంటే కూడా 2 లీటర్లు ఆయన కల్చర్కి కలపమని చెప్తే నా దగ్గర బెల్లం ఎక్కువ ఉంది ఇంకా ఎక్కువ వేసేద్దామని డబుల్ డోస్ అంటే 4 కేజీలు 5 కేజీలు వేయమాకండి. 100 గ్రాములు ఒక 5% 2% అడిషనల్ ఉంటే ఏం కాదు. అంతేగాని మళ్ళా నువ్వు ఆయన 2 కేజీలు చెప్తే నాకు తొందరగా కల్చర్ అయింది, 20 రోజులు ఆగాలి కదా, 20 రోజులకి ఇంకా తక్కువ చేద్దాము మనం కొత్తగా ఆలోచించి ఇంకా 2 కేజీలు వేస్తే 20 రోజులు 10 రోజులకి అయింది కదా, ఇట్లాంటి ఆలోచనలు చేయమాకండి. సిస్టాన్ని సిస్టమ్ ప్రకారం ఫాలో కావటానికి ప్రయత్నించండి. ఇలా తయారు చేసిన కల్చర్ని పంట పైన ఎలా పిచికారీ చేయాలనేది మీకు రేపటి వీడియోలో వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.